Darsi పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, Darsi.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. పోలీస్ ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎవరైనా దళారులు మాట్లాడితే వారి మాటలు నమ్మి మోసపోవద్దని, పోలీసు రిక్రూట్మెంట్ పూర్తి పారదర్శకంగా జరుగుతుందని యువతకు ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఒక సందేశంలో తెలిపారు.
పోలీస్ రిక్రూట్మెంట్కి అటెండ్ అవుతున్న అభ్యర్థులకు ప్రకాశం పోలీసు వారి విజ్ఞప్తి. ప్రకాశం జిల్లాలో జరుగుతున్న పోలీస్ రిక్రూట్మెంట్ ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారి స్వీయ పర్యవేక్షణలో అత్యంత అధునాతన టెక్నాలజీని వినియోగించి సీసీ కెమెరాల పర్యవేక్షణలో అత్యంత పారదర్శకంగా జరుగుతున్నది. కావున రిక్రూట్మెంట్లో అభ్యర్థి ఎన్నిక పూర్తిగా అభ్యర్థి ప్రతిభ, సామర్థ్యం ఆధారంగానే జరుగుతుంది. కావున అభ్యర్థులు దళారులను, మధ్యవర్తుల మాటలను నమ్మి మోసపోవద్దని ప్రకాశం పోలీసు వారి విజ్ఞప్తి. ఎవరైనా దళారులు మిమ్మల్ని సంప్రదించినా లేదా మిమ్మల్ని మోసం చేసినా వెంటనే డయల్ హండ్రెడ్కి కాల్ చేయండి లేదా మీ దగ్గరలోని పోలీస్ స్టేషన్ను సంప్రదించండి. మీ ప్రకాశం పోలీస్.